నా పేరు సతీష్ అడ్డాల. యాక్చువల్గా miss Andhra Pradesh అనేది 2010లో స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటికి 39 షోస్ కంప్లీట్ అయినాయి. ఇది 40th show. ఇది December 1 అంటే రేపు ఈవినింగ్ నున్న vijayawada దగ్గర నున్న ayurvan resort లో రేపు ఈవినింగ్ గ్రాండ్ ఫైనల్ జరగబోతుంది. దీనికి గాను మిస్ కేటగిరీలో 165 మంది పార్టిసిపేషన్ రాగా మనం ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ద్వారా తీసుకున్నాము. దాంట్లో మనం 70 నెంబర్స్ని ఫైనల్ చేయడం జరిగింది. ఆ 70 నెంబర్స్ మనం దాదాపు 26th నుంచి మనం ట్రైనింగ్ అవ్వడం అనేది జరుగుతుంది. ప్రజెంట్ గ్రూమింగ్ జరుగుతుంది. ఇవాళ సెమీఫైనల్స్ ఉంటాయి. ఈ సెమీఫైనల్స్తో మనకి miss category 30 numbers, teens category 30 numbers final చేస్తాము. ఒక 10 to 12 numbers మనకి ఎలిమినేషన్ రౌండ్ అనేది ఉంటుంది. దాని తర్వాత రేపు పొద్దున్న ఫైనల్స్కి వెళ్తారు వీరు అందరూ. అలాగే దీంట్లో మిసెస్ కేటగిరీ కూడా ఉంది. మిసెస్ కేటగిరీలో 30 నెంబర్స్ ఫైనల్స్ అయ్యారు. మిస్టర్ కేటగిరీలో 28 నెంబర్స్ ఫైనల్ అయ్యారు. అండ్ కిడ్స్ కేటగిరీలో 27 నెంబర్ ఫైనల్స్ అయ్యారు. వీళ్ళందరూ కూడా రేపు ఈవినింగ్ నున్న ayurvan resort లో గ్రాండ్ ఫైనల్లో ఫైట్ చేయడానికి రెడీగా ఉన్నారు. మనకు పందెం కోళ్ళు ఎలా ఉంటాయి సంక్రాంతికి, మన ఆంధ్ర అమ్మాయిలు అంతకన్నా తక్కువేం కాదని చెప్పి ఆ ఫైట్లో నిరూపించుకోవడానికి రెడీగా ఉన్నారు. జనరల్గా ఈ షోస్ వల్ల ఏంటి ఉపయోగం అనేది చాలామందికి చాలా క్వశ్చన్స్ ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఒక గోల్ ఉంటుంది, నేను మోడల్ అవ్వాలని, యాక్టర్ అవ్వాలని. కానీ దీనికి ఒక ప్లాట్ఫామ్ కావాలి. అంటే హైదరాబాద్ వెళ్ళిపోయి అంటే ఎక్కడ ఎవరిని కన్సల్ట్ చేయాలి, ఎలా ట్రై చేయాలి అనేది చాలామంది కన్ఫ్యూజన్ ఉంటుంది. అలా అక్కడికి వెళ్ళిన మంచి జరగచ్చు, చెడు జరగచ్చు ప్రతి విషయంలోనూ. మనం ఏంటంటే వీళ్ళకి అంత రిస్క్ లేకుండా మనం ఇయర్లీ వన్స్ ఈ ప్లాట్ఫామ్ ఒకటి క్రియేట్ చేసి మంచిగా జడ్జెస్ని తీసుకొచ్చి, ఇప్పుడు మనకి చోటకాయ నాయుడు గారు సినిమా ఫోటోగ్రాఫర్ అండ్ శ్రీకాంత్ అడ్డాల గారు, సత్యం రాజేష్, బిగ్ బాస్ శ్రీ సత్య, వీళ్ళ జెస్సీ, వీళ్ళందరూ కూడా వచ్చి వీళ్ళకి జడ్జిమెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళని చూసుకుని వాళ్ళు ఫర్దర్గా తీయబోయే సినిమా డైరెక్టర్ గారు సినిమాలు కానీ, లేదంటే సినిమాటోగ్రాఫర్ చోటకా నాయుడు గారు ఏదైనా రెఫర్ చేయడం కానీ ప్రతిసారి ఏదో ఒకటి జరుగుతుంది. దానివల్ల వీళ్ళకి బిగ్ బాస్లో కానీ, సీరియల్స్లో కానీ, మూవీస్లో కానీ ఆపర్చునిటీస్ అనేది వస్తుంది. అంటే ఈ షోలో చేస్తే వస్తుందని కదా నా ఉద్దేశం. ఈ ప్లాట్ఫామ్ యూజ్ చేసుకుని వాళ్ళు ఇంకా ప్రమోట్ చేసుకుని ఫర్దర్గా ఇది ఒక లక్కీ ప్లాట్ఫామ్ లాగా నిలవడం జరిగింది. దీన్ని యూజ్ చేసుకుని వాళ్ళు బాగా మంచిగా పేరు తెచ్చుకుంటున్నారు. ప్రత్యేకించి దీంట్లో చేస్తే నువ్వు హీరోయిన్ అయిపోతావు, హీరో అయిపోతావు అంటే అది అబద్ధం ఆడినట్టే ఉంటుంది. వీళ్ళు ఏంటంటే ఈ ప్లాట్ఫామ్ని ఇక్కడ నేను చేశాను అంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నువ్వేం చదువుకున్నావు, ఇంతకుముందు ఏం చేసావు అని ఎక్స్పీరియన్స్ అడుగుతారు. నా స్టేజ్ ఏంటంటే ఎక్స్పీరియన్స్ని ఇవ్వగలుగుతుంది ప్రొఫెషనల్గా. వీళ్ళకి వారం రోజులు ప్రొఫెషనల్ ట్రైనర్స్ని తీసుకొచ్చి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటం, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇంత ప్రొఫెషనల్గా చేయడం అంటే ఆషామాషి కాదు. వీళ్ళకి 70 మంది మేకప్ ఆర్టిస్టులను పెట్టాను. మోడల్స్ ఎంతమంది ఉన్నారో మేకప్ ఆర్టిస్టులు కూడా అంతే మంది ఉన్నారు. మనిషికి ఒక్కొక్కరిని చొప్పున పెట్టాను నేను. ఇది చాలా ప్రొఫెషనల్గా చేయడానికి నా ప్రయత్నం నేను చేస్తున్నాను. ఇక మీ అందరి సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you. And once again నా కంటెస్టెంట్స్ అందరికీ కూడా ఆల్ the best చెప్తున్నాను. Thank you. రేపు ఈవినింగ్ 6 o'clockకి ayurvan resorts Nunna Vijayawada.